ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో అపోస్తలుడైన పేతురు మనకు అందించిన మొదటి పత్రికలో మూడవ అధ్యాయాన్ని చదువుకుంటూ ఉన్నాం. మూడవ అధ్యాయంలో ఆయన క్రిస్టియన్ ఫ్యామిలీ, క్రైస్తవ గృహం ఎలా ఉండాలి, క్రిస్టియన్ ఫ్యామిలీ, క్రైస్తవ గృహం ఎలా ఉండాలి అనే వాక్యానుసారమైన ఆదేశాల్ని ఇచ్చారు. మొదటిగా స్త్రీలతో మొదలుపెట్టారు. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. మొదటిగా స్త్రీలు స్త్రీలకు లోబడుట అనే ఒక అర్థం ఇచ్చారు. పౌలు గారు వ్రాసిన ఎఫెసీ పత్రికలో కూడా స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. స్త్రీలకు ప్రేమించడం బాగా తెలుసు, కానీ లోబడటం తెలీదు. కనుక లోబడండి అని వారికి ఆజ్ఞ ఇచ్చారు. పురుషులకు పని చేయటం వచ్చు, కానీ ప్రేమించడం తెలియదు, కాబట్టి మీరు మీ భార్యలను ప్రేమించండి అన్నాడు. లోబడి ఉండండి. ఇంకేమన్నారు స్త్రీలతో? సాధువైనట్టును, నాలుగవ వచనంలో మృదువైనట్టునైనా గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను అన్నారు. మామూలుగా అలంకరించుకోవటం వాటన్నిటి గురించి ఇక్కడ వ్రాస్తున్నారు. అందము అలంకారము అది వ్యతిరేకము, బైబిల్ వ్యతిరేకంగా ఇప్పుడు చెప్పటం లేదు. దేవుడిచ్చినదే కదా అందము. కాబట్టి అందమైన శరీరమును అలంకరించుకోవటంలో తప్పులేదు. కానీ ఆయన ఏమన్నారంటే ప్రత్యేకంగా ఈ యొక్క మరి పేతురు గారు సాధువైనట్టును మృదువైనట్టునైన గుణము, సాఫ్ట్ అండ్ టెండర్ హార్ట్. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, మృదువైన మాట కోపమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. కాబట్టి స్త్రీలకు ఆయన ఇచ్చే ఒక గంభీరమైన ఆ యొక్క మరి హెచ్చరిక, సాధువైనట్టు మృదువైన అయిన గుణమును అక్షయ అలంకారమును ధరించు కొనుడి అని అన్నాడు. ఇది చాలా శ్రేష్టమైన హెచ్చరిక.
పురుషులతో ఓ మాట మాట్లాడారు. మూడు ఏడవ వచనంలో, అటువలే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అన్న. పురుషులకు చాలా ఎక్కువగా బాధ్యతలు అప్పచెప్పారు పేతురు గారు. ఏమన్నారైనా, కృపావరములో మీ భార్యలు మీతో పాలువారు, వారు ఎక్కువైన బలహీనమైన ఘటములు. మరి వారు పురుషుడు కొంచెం బలంగా ఉంటాడు, స్త్రీలు కొంచెం బలహీనంగా, శారీరకంగా కాదు అన్ని రకాలుగా కూడా వారు బలహీనమైన ఘటములు, వీకర్ వెసల్స్ అన్నారు. బలహీనమైన ఘటములు కనుక వారితో మరి వారిని సన్మానించి, వారిని ఎక్కువగా గౌరవించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగు కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున. అనగా వారు ఏం చేయాలంట, వారిని మరి సన్మానించాలి, తర్వాత జ్ఞానము చొప్పున వారితో నడుచుకోవాలి, అలాగే ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండా చూసుకోవాలి. కాబట్టి స్త్రీలు లోబడాలని, పురుషులు జ్ఞానము కలిగి వారిని ప్రేమించాలని ఇక్కడ క్రిస్టియన్ ఫ్యామిలీ గురించి అపోస్తుడైన పేతురు గారు అద్భుతంగా వ్రాశారు. ప్రియులారా, చివరిగా ఎనిమిదవ వచనంలో ఇంకొక చక్కని మాట ఆయన వ్రాశారు. తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుబడి అని అంటున్నారు. అనగా కేవలం భార్యగా నా పాత్ర నేను నేను చూస్తున్నాను, భర్తగా నా పాత్ర నేను మరి నేను నిర్వహిస్తున్నాను అని కాదు. మీరిరువురు ఏక మనస్కులవ్వాలి. కాబట్టి భార్యగా నీవు పూర్తిగా నీ యొక్క లక్షణం అది వేరుగా ఉంటుంది, డిఎన్ఏ వేరుగా ఉంటుంది, ఆలోచన వేరుగా ఉంటుంది, సంప్రదింపులు వేరుగా ఉంటాయి. అలాగే భర్తగా నీ డిఎన్ఏ వేరుగా ఉంటుంది, సంప్రదింపులు వేరుగా ఉంటాయి, ఆలోచన సరణి వేరుగా ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలుగా మీరు వచ్చినప్పుడు ఏకమనస్కులై ఉండుట ఇది చాలా అద్భుతమైన విషయం. కలవని రెండు పదార్థాలు ఒకటిగా అవి కలవటం అనేది రసాయనికంగా అది చాలా మరి అసాధ్యమైన విషయంలో ఇక్కడ రెండు ఎంటిటీస్ని ఒక మరి ఆ స్థూలంగా ఒక వస్తువుగా తయారు చేయటం అనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం. కాబట్టి మీరిరువురు ఏకమనస్కులై ఉండుడి. తర్వాత ప్రేమ కలిగి కరుణాచిత్తులను వినయ మనస్కులనై ఉండుడి. తర్వాత తొమ్మిదవ వచనంలో ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడతారు కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. క్రిస్టియన్ ఫ్యామిలీ పేతురు గారు రాసిన మొదటి లేఖలో మూడవ అధ్యాయాన్ని చదువుకుంటే క్రిస్టియన్ ఫ్యామిలీ, వివాహమైన వారందరికీ, క్రొత్తగా వివాహమైన వారికి, ఇప్పుడిప్పుడే వివాహానికి ఆలోచించే వారికి చాలా గైడ్ లాగా ప్రాముఖ్యమైన ఉద్దేశంగా దీనిలో ఉన్నది. ఈ మాటలు మనలందరినీ ఎంతో ఆశీర్వదించి దీవించి బలపరిచి మన సంఘంలో, సార్వత్రిక సంఘంలో మంచి క్రైస్తవ కుటుంబాలను పరిశుద్ధాత్మ దేవుడు లేవనెత్తును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మూడవ అధ్యాయంలో మీరు మాకు ఇచ్చిన మంచి మాదిరికరమైన క్రైస్తవ కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. మా కుటుంబాలు రోల్ మోడల్ కుటుంబాలుగా ఉండటానికి సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగున్నామా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపలు, దీవెనలు మనందరికీ శ్రేష్టముగా కలుగును గాక. ఆమేన్.